హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అది లేటెస్ట్ అప్డేట్ ఏదైతే ఉన్నదో PENDING FOR MPDO approval అనేది వస్తుందో, అది L2 వాళ్ళకే వస్తున్నదా, L1 వాళ్ళకు కూడా వస్తున్నదా, L3 వాళ్ళకు కూడా వస్తున్నదా అంటే ముగ్గురు కూడా వస్తుంది. మూడు కేటగిరీ వాళ్ళకు కూడా లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 ఈ మూడు కేటగిరీ వాళ్ళకు కూడా PENDING FOR MPDO approval అనేది వస్తుంది. అయితే మీరు కన్ఫ్యూజ్ కాకూడదు, ఎందుకంటే ఇది కొత్త అప్డేట్ అన్నమాట. ఇది కొత్త సాఫ్ట్వేర్ అప్డేట్ చేశారు కాబట్టి మనకి ఇలా ఈ విధంగా వస్తుంది. ఎందుకంటే ఎక్కడున్న గొంగళి అక్కడే కాకుండా, ఎక్కడున్న పని అక్కడే కాకుండా telangana గవర్నమెంటు ఒక అడుగు ముందుకు వేశారు కాబట్టి ఈ విధంగా సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేశారు కాబట్టి, కొత్త సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేశారు కాబట్టి మనకు ఈ విధంగా వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ మనం దరఖాస్తు చేసుకున్నాం, దరఖాస్తు చేసుకున్న తర్వాత వాళ్ళు సర్వే కోసం పంపారు, అది రెండో స్టెప్. సర్వే అయిపోయింది. సర్వే అయిపోయిన తర్వాత మనకు స్టేటస్ అనేది ఆన్లైన్లో చూపిస్తుంది. తర్వాతకి మనకు ఇప్పుడు ఏం చూపిస్తుంది, PENDING FOR MPDO approval అని వస్తుంది. అంటే ఒక్కొక్క స్టెప్ ముందుకు వేస్తూ వస్తుంది అనమాట. వీటిలో నిరాశ చెందడానికి ఏమీ లేదు. ఆ కాల్స్ దీంట్లో అందరికీ రావు, ఎందుకంటే ఒకే సంవత్సరం ఎంతమంది అప్లై చేశారో అంతమందికి అయితే ఇవ్వరు. ఎంతమంది అప్లై చేశారో అంతమందికి అయితే ఇల్లులు ఇవ్వరు. కొద్ది కొద్దిగా పెండింగ్గా వాటిలో సెలెక్ట్ చేస్తూ ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కారు, అనర్హులు ఎవరు మొత్తం చెక్ చేసి దాని తర్వాత మనకు ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది ఇస్తారు. వీటిలో భాగంగా మన డాక్యుమెంట్స్ మనం సరిగా, మన ఫామ్ని మనం సరిగా నింపామా, మన యొక్క ప్రూఫ్స్ అనేవి సరిగా ఉన్నాయా లేవా, దరఖాస్తు ఫామ్లో ఏ విధంగా అయితే ఉన్నాయో మన దగ్గర దరఖాస్తులు కూడా, మన దగ్గర డాక్యుమెంట్స్ కూడా ఆ విధంగానే ఉన్నాయా, దరఖాస్తు ఫామ్లో ఏ విధంగా అయితే మనం ఆధార్ నెంబర్ ఉందో అదే విధంగా మన యొక్క ఆధార్ నెంబర్ అదే ఉన్నదా, లేదా ఏమైనా మిస్టేక్ అయిందా, ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే మన పేరు ఉన్నదో అదే విధంగా దరఖాస్తు ఫాములో అదే విధంగా ఉన్నదా అనేది మనం తెలుసుకోవాలి. ఒకవేళ మన రాంగ్ ఉంటే గ్రీవెన్స్లో వెళ్ళి మనం ఫిర్యాదు చేయాలి, లేకుంటే ఎంపీడీఓ ఆఫీస్కు వెళ్ళి, గ్రామ పంచాయతీలకు వెళ్ళి, మున్సిపల్ ఆఫీసులకు వెళ్ళి మనం వాళ్ళకు ఫిర్యాదు చేయాలి. ఏమైనా సర్వేలో కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే మనం గ్రామ పంచాయతీలకు వెళ్ళి వాళ్ళకు చెప్పాలి, మున్సిపాలిటీ ఆఫీసులకు వెళ్ళి మనం అక్కడ చెప్పాలి, GHMC office, greater Hyderabad ఆఫీస్కి వెళ్ళి మన అక్కడ అధికారులను కలవాలి. దాని తర్వాతే మన ఫామ్ను వెరిఫికేషన్ చేసి వాళ్ళు ముందలికి పంపుతారు. ఒకవేళ రాంగ్ ఉంటే మన ఫామ్ ముందరికి వెళ్ళడం కష్టం, అది రిజెక్ట్ కంపల్సరీగా అవుతుంది. కాబట్టి మనం ముందుగా మనం కన్ఫ్యూజ్ కాకూడదు. మనకు ఇల్లు L1, L2, L3 list వాళ్లకు అందరికీ ఎంపీడీఓ అప్రూవల్ పెండింగ్ అనేది చూపిస్తుంది. ఇది పెండింగ్ ఎంపీడీఓ అప్రూవల్ అయితే చూపిస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరికి వస్తుందా అంటే రాదు, ఖచ్చితంగా రాదు. దాంట్లో కూడా సెలెక్ట్ చేస్తారనేది చెప్తున్నారు, కొంతమంది డ్రా తీస్తారని చెప్తున్నారు. అందరికీ కాల్స్ రావు. ఈ సంవత్సరం కొంతమందికి, నెక్స్ట్ ఇయర్ కొంతమందికి, దాని తర్వాత ఎలక్షన్స్ అయ్యే వరకు ఈ ప్రాసెస్ నడుస్తుంది అని అయితే కొంతమంది చెప్తున్నారు. అయితే గవర్నమెంట్ మనకైతే అప్డేట్ ఇచ్చిన ప్రకారం గవర్నమెంట్ అయితే మనకు ఇల్లులు అయితే ఇస్తానని చెప్తున్నారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళైతే కంపల్సరీ ఇస్తారు. ఎవరికైతే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్నదో సో వాళ్ళకు కంపల్సరీ అయితే వాళ్ళకి ఇల్లు వస్తుందని అయితే చెప్తున్నారు. కాబట్టి మీరు ఎటువంటి భయపడవలసిన అవసరము లేదు. ఎవరికైతే PENDING FOR MPDO approval వస్తుందో వాళ్ళు కొద్దిగా వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. ఎందుకంటే ఆగస్టు 15కు నామమాత్రంగా కొన్ని ఇస్తారని అయితే చెప్తున్నారు. అది అందరికీ కాల్స్ రావు, అందరికీ అయితే ఇల్లు ఇప్పుడు రాదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇంతమందికి ఇవ్వాలంటే ఒకేసారి ఇవ్వలేరు. ఎందుకంటే ఇంకా భూమి అనేది సెర్చ్ చేస్తున్నారు, ఎవరికి ఎక్కడ ఇవ్వాలి. జిహెచ్ఎంసి వాళ్ళకు భూములు సెర్చ్ చేస్తున్నారు, కొన్ని భూములు సెర్చ్ చేశారు, కానీ ఇంకా కొన్ని సెర్చ్ చేయాలి. అక్కడ కట్టడానికి కూడా కాంట్రాక్ట్ ఇవ్వాలి, ఇంకా పనులు చాలా ఉన్నాయి. కాబట్టి అందరికీ ఇప్పుడంతలైతే ఇవ్వరు, కొంతమందికి ఇస్తారు. ఎందుకంటే ఏవైతే పెండింగ్లు ఉన్నాయో, 2 BHK bedrooms ఏవైతే ఇంతకుముందు కట్టినవి ఉన్నాయో వాటిని గుర్తించి ఎవరైతే దాంట్లో ఉండట్లేరో అటువంటి వారి 2 BHK రద్దు చేసి ఇప్పుడు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకైతే ఇస్తున్నారని వార్త. కాబట్టి మీరు అధైర్యపడొద్దు. మీకు కూడా లిస్టు 2లో మీరు ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా 2 BHK ఇస్తారు, అదే పట్టణాల్లో ఉంటే. ఒకవేళ మీరు డిస్ట్రిక్ట్స్లో ఉంటే మీకు ఇండిపెండెంట్ హౌస్ అనేది ఖచ్చితంగా ఇస్తారని అయితే చెప్తున్నారు. కాబట్టి లిస్టు 1 వాళ్లకు ఎందుకు ఈ అప్డేట్ వచ్చిందంటే, లిస్టు 1 వాళ్ళు ఎవరైతే ఫోటో అప్లోడ్ చేశారో, ఎవరైతే బేస్మెంట్ లెవెల్ పూర్తి చేశారో, అటువంటి వారికి కూడా PENDING FOR BASEMENT LEVEL APPROVAL అయితే వస్తుంది. కాబట్టి L1 వాళ్ళకు కూడా వస్తుంది, L2 వాళ్ళకు కూడా వస్తుంది, L3 వాళ్ళకు కూడా వస్తుంది. L3 వాళ్ళకు కూడా వస్తుందంటే వాళ్ళు కూడా ఇస్తారా అంటే అది చెప్పలేము. ఫస్ట్ అయితే ప్రిఫరెన్స్ L1 వాళ్ళకు, తర్వాతకి L2 వాళ్ళకు, దాని తర్వాత L3 వాళ్ళకు కూడా ప్రిఫరెన్స్ ఇస్తారని అయితే చెప్తున్నారు. మరి ఎంతమందికి ఇస్తారా అనేది మనం వేచి చూడాలి. దీనిలో మీరు ఎప్పుడైతే ఇందిరమ్మ ఇల్లు స్టేటస్లో మీరు ఓపెన్ చేసినట్లయితే అది L1 కానీ L2 కానీ L3 కానీ దాంట్లో టోటల్ డీటెయిల్స్, వ్యూ డీటెయిల్స్ వస్తుంది. ఆ డీటెయిల్స్లో మీకు స్టార్టింగ్ నుంచి చెప్తాను నేను. ఇందిరమ్మ ఇల్లు అని మీరు ఆన్లైన్లో కొట్టినట్లయితే ఆన్లైన్లో ఫస్ట్ ఏదైతే వస్తుందో ఇందిరమ్మ ఇల్లు, ఆ వెబ్సైట్ని ఓపెన్ చేసినట్లయితే, ఓపెన్ చేసిన తర్వాత mobile number, ration card number, Aadhaar number, ఈ మూడింటి ద్వారా మనం మన యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. అయితే మనం మొబైల్ నెంబర్ ద్వారా కానీ, ఆధార్ నెంబర్ ద్వారా కానీ, రేషన్ కార్డు నెంబర్ ద్వారా కానీ, అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ మనం మన స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసిన తర్వాత కింద మనకు లిస్ట్ 1లో ఉందా, లిస్టు 2లో ఉందా, లిస్టు 3లో ఉందా మనకు చూపిస్తుంది. మన ఆధార్ కార్డ్ నెంబర్ చూపిస్తుంది, మన రేషన్ కార్డ్ నెంబర్ చూపిస్తుంది, మన అప్లికేషన్ నెంబర్ చూపిస్తుంది, మన పేరు చూపిస్తుంది, మన డిస్టిక్ చూపిస్తుంది, మన మండలం చూపిస్తుంది. కింద మనం L1లో ఉన్నామా, L2లో ఉన్నామా, L3లో చూపిస్తుంది. కానీ ఇప్పుడు కొత్తగా అప్డేట్ ఏంటిది, కింద వ్యూ డీటెయిల్స్ అని కూడా వస్తుంది. లిస్టు 1, లిస్టు 2, లిస్టు 3, దాని కింద ఏమొస్తుందండి, new update, new software update చేశారు. దానిలోనే వ్యూ డీటెయిల్స్ అని వస్తుంది. ఆ వ్యూ డీటెయిల్స్ని మనం క్లిక్ చేస్తే మన యొక్క పేరు అనేది క్లియర్గా దాంట్లో ఉంటుంది. మరియు మనం ఎక్కడ ఉంటున్నాం, మన ఓన్ హౌస్లో ఉంటున్నామా, మన రెంట్లో ఉంటున్నామా, మన రేకుల ఇల్లు ఉంటున్నామా, మన గుడిసెల్లో ఉంటున్నామా, ఎక్కడ ఉంటున్నాం అనేది దాంట్లో చూపిస్తుంది. మనం మన ఓన్ హౌసా, మన రెంట్ హౌసా అది కూడా చూపిస్తుంది. అదేవిధంగా మన ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ కూడా చూపిస్తుంది. దాని కిందికి పోతే L1 వాళ్ళకు పనికొచ్చేది ఏంటి, మన యొక్క బ్యాంకు, ఏ బ్యాంక్ అయితే ఉందో ఆ బ్యాంకు యాడైందా యాడ్ కాలేదా అది చూపిస్తుంది. దాని కిందికి పోతే మన యొక్క పని ఎంతవరకు పూర్తయినది L1 వాళ్ళకు చూపిస్తుంది. దాని కింద మనకు PENDING FOR MPDO approval అనేది చూపిస్తుంది. కొంతమందికి పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ కొంతమంది చూపిస్తుంది. కొంతమందికి కాల్స్ వస్తున్నాయి, మీకు ఇందిరమ్మ ఇల్లు, మీకు 2 BHK ఇల్లు వచ్చింది, మీరు ఈ ఆగస్టు 15కు మీరు రాగలరు అని ఇలా అయితే కొన్ని కాల్స్ అయితే వస్తున్నాయని చెప్తున్నారు. కాబట్టి మీకు కాల్ రాకపోతే మీరు అధైర్యపడొద్దు. మీకు ఇప్పుడు కాకపోతే తర్వాతకి వస్తుంది. కానీ మీరు భయపడవలసిన అవసరం లేదు. మీకు ఖచ్చితంగా అయితే ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని అయితే చెప్తున్నారు కాబట్టి మీరు కొద్దిగా వేచి ఉండాలి అంతే. ఓకేనండి. దీనితో మీకు మొత్తం క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది టెన్షన్తో ఉన్నారు కాబట్టి ఈ లేటెస్ట్ న్యూస్ యొక్క అప్డేటు క్లియర్గా చెప్పాలనే మీ ముందుకు వచ్చాను. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా అప్డేట్ గవర్నమెంట్ నుంచి వస్తే నేను ఖచ్చితంగా మీ ముందు ఉంచుతాను, వీడియో చేస్తాను. కాబట్టి మీరు మీరు నా వీడియోస్ను ఫాలో అయితే మీకు ప్రతి అప్డేట్ను నేను ఖచ్చితంగా ఇస్తాను. దానికోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ ద్వారా మీ యొక్క ప్రశ్నను అడగండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.